హాయ్ అండి, welcome back to Ghantasala Ruchulu. ఈరోజు నేను మీకోసం నిల్వ ఉండే క్యాలీఫ్లవర్ పచ్చడి చూపించబోతున్నానండి. కానీ రెసిపీ స్టార్ట్ చేసే కన్నా ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక ప్రొసీజర్ చూసినట్లయితే నేను ఇక్కడ ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ముందుగానే క్యాలీఫ్లవర్ని వాష్ చేసి పెట్టుకున్నాను. అది ఆరాక ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన బౌల్తో నేను 4 కప్పుల వరకు క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. క్యాలీఫ్లవర్లో ఏమాత్రం తడనేది ఉండకూడదండి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక అరకప్పు ఆవాలు, అదేవిధంగా మెంతులను వేయించి పొడి చేసుకున్నానండి. ఆ పొడి ఒక అరకప్పు వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోనే మనం కారం కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను ఒక కప్పు కారం తీసుకుంటున్నాను. 4 కప్పులు క్యాలీఫ్లవర్కి ఒక కప్పు కారం పడుతుందండి. వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నానండి. వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్, కారం, ఉప్పు అన్నీ క్యాలీఫ్లవర్ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఆయిల్ అనేది 4 కప్పులకి ఒక కప్పు సరిపోతుందండి. మీకు కనుక సరిపోలేదు అనుకుంటే ఇంకొక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ విధంగా ముక్కలకి ఉప్పు కారం అనేది చక్కగా పట్టాలండి. ఒక 5 నిమిషాల వరకు కలిపిన తర్వాత చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం ఇందులో ఒక 5 వరకు నిమ్మకాయలు వేసుకోవాలి. ఇవి మరీ పండినవి కాకుండా కాస్త పచ్చివే తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని మనం అందులోకి నిమ్మరసం తీసేసుకుందాం. మీకు కప్పు మెజర్మెంట్తో కావాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ కప్పు వరకు నిమ్మరసం పడుతుందండి. ఒక అరకప్పు వరకు నిమ్మరసం వేసుకోవాలి. ఈ నిమ్మరసం అనేది కంపల్సరీ వేయాలండి, లేకపోతే పచ్చడి అనేది పాడైపోతుంది, టేస్ట్ కూడా బాగోదు. ఒక అరకప్పు నిమ్మరసం వేసి మళ్ళీ దాన్ని కలుపుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ పచ్చడి కాస్త గట్టిగా ఉందండి. అలా అని చెప్పేసి మీరు నీళ్ళేమీ పోయాల్సిన అవసరం లేదండి. మనం ఇందులో ఉప్పు వేసాం కదా, ఒకరోజు రాత్రంతా దీన్ని పక్కన పెట్టినట్లయితే ఆ ఉప్పు అనేది కరిగి కాస్త తేమ శాతం వస్తుందండి. మీరు ఇందులో వాటర్ వేసినట్లయితే ఈ పచ్చడి అనేది పాడైపోతుంది. కాబట్టి ఇందులో మీరు వాటర్ కూడా వేయకూడదు. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలండి.
చూసారు కదండి, ఇప్పటికే మన పచ్చడి అనేది పర్ఫెక్ట్గా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఇందులోనే నేను ఒక అరకప్పు వరకు వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిని కచ్చా పచ్చగా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను కదండి, వాటర్ అనేది ఏమాత్రం వేయకుండా వెల్లుల్లిపాయలని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు వేసి చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం వీటిని ఒకరోజు రాత్రంతా పక్కన పెట్టేసుకోవాలండి. ఈ పచ్చడి చేసిన వెంటనే తినటం కన్నా కూడా ఒకరోజు ఆగి తింటే కనుక టేస్ట్ బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఈ వెల్లుల్లిపాయను చక్కగా వేసి కలిపేసుకుని ఒకరోజు రాత్రంతా పక్కన పెడితే ఈ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే మీరు దీన్ని తాలింపు కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video.